సమర్పించినారు.
పా సమ్మక్క సారక్క.
భీమక్క, రమేష్, నందిని,
ఇదే కదా.
సారక్క అది అన్నాడు.
రైట్.
అమృత కుటుంబ సభ్యులందరూ అమ్మవారికి వంద రూపాయలు కానుక సమర్పించినారు.
పా. పోదాం పా.
వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆరోగ్య ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
సారక్క దర్శనం కూడా చేసుకుంటాం ఇప్పుడు.
అందరూ రమ్య, లక్ష్మణ్,
అత్తానా అత్తానా అత్తానా. జై సారక్క తల్లి.
లక్కీ, రంగయ్య,
నమస్తే అన్న, నమస్తే అన్న. జై సమ్మక్క సారక్క తల్లి. ఆ శంకరన్న కొబ్బరికాయలు కొట్టేద్ది.
రంజిత్ తిరుమరు, అరుణ, జ్యేష్ఠ వర్ష కుటుంబ సభ్యులు అమ్మవారి జాతర సందర్భంగా వంద రూపాయల కానుక
ఇగో ఇగో పట్టుకో.
నువ్వు
సమర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
ఇంట్లోనే చూడు, అందులోనే చూడాలి. సమ్మక్క సారక్క జాతర చూస్తున్నారు కదా.
ఉగ్గేల మహేష్, రాజేంద్ర, రాజేశ్వరి కుటుంబ సభ్యులు అమ్మవారి జాతర సందర్భంగా నూట ఒక్క రూపాయి కానుక సమర్పించారు.
ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో నేను మీకు చూపెడతా, చూడండి యూట్యూబ్లో కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
వారి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
కొబ్బరికాయలు కొడతాను చూడు.
ర్యాలీ హనుమంతు,
అది
ఓకే, కొడతాను.
శోభ, పవన్
అదే
వెరీ గుడ్, గట్ల చూపెట్టాలి నువ్వు.
కుమార్, రోహిత్ కుటుంబ సభ్యులు అమ్మవారి జాతర సందర్భంగా నూట రూపాయలు
అది
నేను కూడా అక్కడ ఉంటా
కానుక సమర్పించారు.
అను
ఒక్కసారి.
వారి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
పో.
కొంచెం పక్క పక్కకు
సంతోష్, రోజా, అనిత కుటుంబ సభ్యులు అమ్మవారి జాతర సందర్భంగా వంద రూపాయలు కానుక సమర్పించారు. వారి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
ఇటు పెట్టు, ఇటు ఒక్కరిని పెట్టు, ఇగో వీళ్ళని పెట్టు తమా, ఇటు ఇటు పెట్టు, ఇటు పెట్టు అన్న, ఇటు చూడే ఈటీవీ ఇది
ఈటీవీ కాదు, Kasipeta Swamy YouTube channel.
YouTube channel, YouTube channel sorry.
Kasipeta Swamy.
Komala, Sahasra, Narsaiah, రాంబాయి,
ఒక్కసారి లోపల పోయి చాలా
పా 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 పా.
ఇంతక్క కుటుంబ సభ్యులు అమ్మవారి జాతర సందర్భంగా ప్రశాంత్ అమ్మవారి జాతర సందర్భంగా వంద రూపాయల కానుక సమర్పించినారు. వారి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు కటాక్షాలు కలగజేయాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
చూడండి Kasipeta Swamy YouTube channel Mandamarri,
YouTube channel
Mandamarri Kasipeta Swamy channel పేరే కాసిపేట స్వామి. సారాలమ్మ గద్దె దగ్గర చూడండి ఇక భక్తులు.
అమ్మా అన్న తమ్ముడు
నువ్వా?
రమేష్, విజయ, శ్రావణ్ కుమార్, సౌజన్య అమ్మవారికి వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆయన ఆరోగ్యాలు ప్రసాదించాలి.
ఆ, కానీ కానీ
కోరుకుంటున్నాము. అందుగుల సురేష్, సునీత, అనీష్, అక్షయ, భూమన్, లక్ష్మి వంద రూపాయలు సమర్పించారు.
ఏం సంగతి నాని?
వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి దివ్య ఆశీస్సులు కలిగించాలని కోరుకుంటున్నాము. రేగుల రాజశేఖర్, లక్ష్మి,
సో ఈ సారలమ్మ గద్దెను దర్శించుకుంటున్న భక్తులు ఒక్కసారి మీరు అందరు చూడండి.
గుండం రమేష్, రజిత, రతనమేరకి వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆయురారోగ్యాలు కలిగించాలని కోరుకుంటున్నాం.
ఇక నువ్వు
నువ్వు ఇట్లా పట్టుకో, నేను పోయి దేవునికి మొక్కేస్తా.
కందుల మొండయ్య, కందుల శంకరమ్మ,
మొక్కు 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 మొక్కు, ఇక్కడే ఉంచా.
ఇట్లనే ఉంచు సరిపోతుంది, ఇట్లనే ఉంచు అంతే.
నరేష్, సహన నూట ఒక్క రూపాయలు సమర్పించారు.
బొట్టు పెట్టుకో
వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చెప్పండి చెప్పండి పేరు.
పాపా.
పావురాల రాజు, రజిత, రజిత అమ్ములు
ఓకే ఓకే ఓకే
అమ్మవారికి రెండు వందల ఒక రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు దివ్య ఆశీస్సులు కలిగించాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాము. భావన
okay okay okay
దగ్గర దగ్గర.
okay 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 okay
Polepu Ravi, Komalatha, చరణ్, నిహారిక
దగ్గర వస్తుంది అదే.
ఈ సమ్మక్క సారక్క జాతరలో దేవుని కోసం సేవలు చేస్తున్న వీళ్ళని చూడండి.
అమ్మవారి పేరు మీద రెండు వందలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుకుందాం.
వాళ్ళందరికీ
గుండె నరేష్,
దేవుని కోసం సేవలు,
వాళ్ళు అనుకున్నది జరగాలని సమ్మక్క సారక్క
రాధిక, చైత్ర, పూర్వి ఇది రెండు వందల వంద రూపాయలు. మరి వంద రూపాయలు తీసుకుంటున్నాను. వంద రూపాయలు
దేవుని కోసం సేవలు చేస్తున్న వీళ్ళందరినీ చూపెట్టు ఒకసారి ఇట్లా పట్టుకో, నేను పోయి దేవుని మొక్కేస్తా.
ఆ అమ్మ దీవెనలు కలిగి ఆయన ఆరోగ్యాలు కలిగి
జై సారలమ్మ తల్లి.
జై సారలమ్మ.
అష్టైశ్వర్యాలు కలిగి దీవించాలని
Okay okay
నిన్ను చూడాలి.
కోరుకుంటున్నాము.
okay,
okay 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 okay.
పూరి హరికిషన్, రమ్య, సహన్వి, నిహా,
గోగుల లక్ష్మీరాజం, నర్సమ్మ, రమేష్, శ్రీలత,
లస్మమ్మ, కోసయ్య అమ్మవారికి వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
రిషిత కుటుంబ సభ్యులు అమ్మవారి జాతర సందర్భంగా నూట ఒక్క రూపాయి కానుక సమర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారు కోరుకుంటున్నాం.
మారుపాక భూషణ్, పద్మ, సాగర్ అమ్మవారికి యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయన ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఆ భగవంతుని కోరుతున్నాము.
ఆయన చూడు మంచిగా తీస్తాడు. ఏ సంగతి అన్న?
Right okay చలో.
ఆరి శివకుమార్, Bharati, Sahitya, Satvika
Right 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 right. చూడండి సారమ్మ తల్లిని, సారమ్మ తల్లిని చూడండి.
రమ,
సారమ్మ,
అమ్మవారికి నూట ఒక్క రూపాయలు సమర్పించారు.
సాయి దివ్య
సారమ్మ,
వారికి
కుటుంబ సభ్యులు అమ్మవారి జాతర సందర్భంగా యాభై రూపాయలు కానుక సమర్పించినారు.
ఓ సారమ్మ, సారక్క తల్లి, సమ్మక్క
వారి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు
అమ్మవారు ఆయురారోగ్యాలు
సారక్క తల్లి, సమ్మక్క సారక్క తల్లి.
కృపాకటాక్షాలు కలగజేయాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
పా పా పా.
భగవంతుని కోరుతున్నాము.
కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
పొతాటి సంపత్ సాహిత్య అల్లనేనా చెప్పండి.
దేవుని సేవలో ఉన్నావా? అంతేనా
యాభై ఒక్క రూపాయలు వారి కుటుంబ సభ్యులకు ఆయన ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగజేయాలని నా భగవంతుని కోరుతున్నాము.
అడ్డవా
అన్న? తిన్నా తిన్నా అన్న, తిన్నా. మన మిత్రుడు
డెబ్బై ఐదు ఉన్నాయి.
ఎక్కడన్నా?
తక్కర రవి, తక్కర
డిపార్ట్మెంట్ సూపర్వైజర్.
అవు సివిల్ డిపార్ట్మెంట్ సూపర్వైజరు అన్న కూడా సమ్మక్క సేవలో ఉన్నాడు.
మల్లక్క, తక్కర మల్లయ్య, తక్కర మల్లక్క, తక్కర జయమాల, తక్కర రవి అమ్మవారి జాతర సందర్భంగా నూట ఒక్క రూపాయలు కానుక సమర్పించారు.
అంతేనా? సేవలో సేవలో సేవలే ఉన్నాడు. చూడండి, చూస్తున్నాడు Kasipeta Swamy YouTube channel Mandamarri.
వారి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
ఓకేనా, thanks అన్న. పా పగిడి పగిడిద్ద రాజు, పగిడిద్ద రాజు అద్దా పా.
సరే పా, పోదాం ఇక తొందరగా, ఎందుకంటే మనకు ఆకలి అవుతుంది, ఆడ భోజనాన్ని పిలుస్తాను.
ఎక్కడ భోజనం?
అరే రాయా నీకెందుకు
ఆడికి పోదాం పా. అంతే మరి.
ఇంటి పేరు పేరమ్మా?
భక్తులు గమనించాలి, మన సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో మనం కొబ్బరికాయలు, తర్వాత అలాగే బెల్లము, ఎత్తు బెల్లం ఎత్తు బంగారం జోక్కోవడానికి కూడా ఇక్కడ దుకాణం ఉన్నది కాబట్టి భక్తులందరూ గమనించి ఆ యొక్క సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవాలని ప్రార్థిస్తున్నాము.
గుర్ల సత్తయ్య, గుర్ల లక్ష్మి, కొట్రంగి హరి కుటుంబ, కొట్రంగి శివమణి, కొండ పూజిత కుటుంబ సభ్యులు అమ్మవారి జాతర సందర్భంగా నూట ఒక్క రూపాయలు కానుక సమర్పించారు. వారి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్య ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాము.
పగిడిద్ద రాజు దగ్గర పోదాం దారి.
మేడగోని పాప గౌడు రెండు వందల పదహారు, మేడగోని వర్షిత్ అమ్మవారికి నూట రెండు వందల ఒక్క పదకొండు రూపాయలు సమర్పించారు.
మొగిలి అన్నమ్మ అమ్మవారి జాతర సందర్భంగా యాభై రూపాయలు కానుక సమర్పించినారు. వారి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని
వారికి వారి కుటుంబ సభ్యులకు
ఓకే,
కోరుకుంటున్నాం.
ఆయన ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుతున్నాము. బండి ప్రేమ్ సాగర్ గౌడ్ గారు, ప్రేమ్ సాగర్ గౌడ్ అమ్మవారికి యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారి ఆయన ఆరోగ్యాలు ప్రసాదించాలని
వాళ్ళు మాస్క్ పెట్టుకున్నారు,
సేవ చేస్తాను కదా వాళ్ళు, సేవ
కోరుతున్నాము.
మాస్క్ పెట్టుకున్నారు, వాళ్ళు ఏర్పడరు.
చేస్తాను కదా. సారీ అమ్మ.
చెప్పండి.
చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
మేనే సీను, భూలక్ష్మి,
ఈ మందమర్రి నుండి ఒక యూట్యూబ్ స్టార్ ఉన్నాడు, చూడుర్రిగా.
చిల్లక అక్షర యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
పెద్దపల్లి ఆంజనేయులు,
వారికి వారి కుటుంబ సభ్యులకి ఆయన ఆరోగ్యాలు
సో ఈ పగిడిద్ద
సుశీల,
అష్టైశ్వర్యాలు అమ్మవారు కలగజేయాలని కోరుకున్నాం.
రాజును ఒక్కసారి దర్శనం చేసుకోర్రి.
లక్ష్మణ్, స్వర్ణలత, ఆద్య, వరలక్ష్మి, అశోక్
సుద్దాల నాయకర్ గౌతమేశ్వర్, సుద్దాల జ్యోతి యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబ సభ్యులకి సమ్మక్క సారలమ్మ దీవెన కలగాలని కోరుకున్నాం.
కుటుంబ సభ్యులందరూ అమ్మవారి జాతర యాభై రూపాయలు కానుక సమర్పించారు. వారి వారి కుటుంబ సభ్యులకు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాము.
చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా మందమర్రి సినిమా, ఈ సినిమా ఈ ఛానల్లో ఓన్లీ షార్ట్ ఫిలిమ్స్ మాత్రమే వస్తాయి. ఏంది శంకరన్న బాగానే ఫోన్లు వస్తున్నాయి నీకు? చూస్తున్నారు కదా, పగిడిద్దరాజు దగ్గర కూడా దర్శనము అయిపోయింది.
కాసిపేట వెంకటి, కాసిపేట లక్ష్మి, శశికుమార్, సాయి కుమార్, అక్షయ కుటుంబ సభ్యులు అమ్మవారి జాతర సందర్భంగా యాభై రూపాయలు కానుక సమర్పించారు.
ఇప్పుడు మెల్లగా బయటికి వెళ్తున్నాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ అందరికీ చూపెడతా.
వారికి వారి కుటుంబ సభ్యులకు అష్ట ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరు తెలిసినట్టు షేర్ చేయండి, లైక్ చేయండి.
వేల్పుల సుధాకర్, సరిత, అద్విశౌర్య, మల్లమ్మ, మల్లమ్మ ఇంకా అంతేనా?
ఉంటాం మళ్ళా కాసిపేట స్వామి.